ఊడుగ తైలం తెచ్చుకున్న తర్వాత అది ఊడుగ తైలం ఒరిజినల్ దొరుకుతూ అన్నది చాలా కష్టం.
గింజలు
అమావాస్య రోజునాడు కానీ, గ్రహణం అయిపోయిన తర్వాత కానీ రేవతి నక్షత్రం కప్పెట్టి ఆ మట్టిలో నీరు వేస్తే ఎటువంటి మంత్రము కూడా చదవకుండా నీళ్లు వేస్తే వెంటనే మీ కళ్ళ ఎదురుగానే నిమిషాల్లో చెట్టు మొలిచి దానికి కాయ కాస్తుంది.
మట్టిలో రోజున
ఇటుకలు రెండు రెండు తెచ్చుకుని ఇటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు పెట్టు కాటిక కింద తయారవుతుంది.
నల్ల
ఆ నల్ల కాటికిని ఇలా కాటిక కింద పెట్టుకుని మనకి ఖచ్చితంగా మనకి నిధి ఉన్న ప్లేస్లో సీసీ కెమెరాలో చూసినట్టు మన కళ్ళకి నిధి కనిపించడం జరుగుతుంది.
ఎడల మనం.
ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పూర్వంలో నిధిని ఎలా కనిపెట్టేవారో మీకు ఈరోజు వివరిస్తాను. ఈ వీడియోని ఫార్వర్డ్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తేనే మీకు ఏ వీడియో అన్నా అర్థమవుతుంది. తాంత్రిక వీడియోలు ఫార్వర్డ్ చేస్తే మీకు అర్థం కావు. తాంత్రికం గురించి చెప్తున్నాను కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీరు కింద కామెంట్స్ కూడా పెట్టండి. మనం ఇప్పుడు వివరంలోకి వెళ్దాం. పూర్వంలో ముందుగా మనం రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పుకున్నాం ఊడుగు తైలం అనేది ఎంత పవర్ఫుల్లో. ఊడుగు తైలం తెచ్చుకున్న తర్వాత అది ఊడుగు తైలం ఒరిజినల్ దొరుకుతూ అన్నది చాలా కష్టం. ఇంకా ఇప్పుడు మార్కెట్లోకి ఊడుగు తైలం పేరు మీద ఇప్పుడు అంకుల తైలం అని అమ్ముతున్నారు, అది డూప్లికేట్. ఇంతకు ముందు పూర్వంలో ఊడుగు తైలం ఒరిజినల్ దొరికేది. మీరు అది ఎలా తీస్తారంటే ఊడుగు చెట్టు గింజలు అమావాస్య రోజునాడు కానీ, గ్రహణం అయిపోయిన తర్వాత కానీ, రేవతి నక్షత్రం రోజునాడు మీరు ఈ గింజలన్నీ ఏర్పరచుకోవాలి ఒక బస్తాతో. ఆ బస్తాతో ఏర్పరచుకున్న దాన్ని ఆయిల్ మిషన్ ద్వారాగా రావు అవి. అవి ఏం చేయాలంటే మీరు గమనించినట్టయితే మనం చిన్న సింగపూర్ వెళ్ళేటప్పుడు మనకు చెరుకు రసం తీస్తుంటారు. అలాగా ఎలాంటి మిషన్లు ఉపయోగించకుండా ఆవులతో మీకు చుట్టూరు తిరిగి రసాన్ని తీస్తుంటారు. ఆ విధంగా ఈ ఊడుగు పిక్కల్ని అలాంటి దాంట్లో వేసి తీస్తే ఒక బస్తాడు ఊడుగు పిక్కలు వేస్తే మీకు ఒక యాభై గ్రాములు ఊడుగు తైలం అనేది వస్తుంది. పూర్వంలో అలా భద్రపరుచుకునేవారు. ఇది ఒరిజినలో కాదో ఎలా తెలుసుకోవాలంటే మీరు మామిడి కాయ ఒకటి తీసుకుని ఆ మామిడి మామిడి గింజ ఉంటుంది, ఆ మామిడి గింజను తీసుకుని మీరు కన్నాలు పెట్టి ఈ ఊడుగు తైలంలో ముంచి దీన్ని మీరు నలభై ఒక్క రోజు ఉంచాలి. ఉంచిన తర్వాత ఈ ఊడుగు గింజ తీసుకుని ఒక ఇసుకలో మట్టిలో కప్పెట్టి ఆ మట్టిలో నీరు వేస్తే ఎటువంటి మంత్రం కూడా చదవకుండా నీళ్లు వేస్తే వెంటనే మీ కళ్ళ ఎదురుగానే నిమిషాల్లో చెట్టు మొలిచి దానికి కాయ కాస్తుంది. అది ఒరిజినల్ ఊడుగు తైలం యొక్క లక్షణం. ఈ ఊడుగు తైలం ఇప్పుడు మనకి ఎందుకు ఈ విధానం చెప్పుకున్నామంటే మెయిన్ ప్రధానమైనది మనకి ఊడుగు తైలమే. ఈ ఊడుగు తైలం ద్వారాగానే పూర్వంలో నిధిని ఎలా కనిపెట్టారో మీకు వివరిస్తాను. ఈ ఊడుగు తైలం తీసుకుని ఒక చిన్న ప్రమిదిలో వేసుకుని తెల్ల ఒత్తు ఒకటి పెట్టుకుని ఇటు రెండు ఇటు రెండు మీరు ఇటుకలు రెండు రెండు తెచ్చుకుని ఇటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక అద్దం తెచ్చుకుని అద్దాన్ని పెట్టాలి ఈ రెండు ఇటుకలు మధ్యలోని. పెట్టిన తర్వాత ఈ ప్రమిదిని మధ్యలో పెట్టి దీపం వెలిగించాలి. నువ్వు ఇది మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఊడుగు తైలం వేసిన ప్రమిది మధ్యలో పెట్టుకుని ఒత్తు వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ మసి అనేది మనం పైన పెట్టిన అద్దానికి మసి పడుతుంది. ఈ మసిని తీసుకుని ఒక చిన్న గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. ఈ ఊడుగు తైలం అవినంతసేపు కూడా మనం మసిని ఆ వచ్చే మసిని తీసుకుని ఆ మసి కూడా జిగురుగా ఉంటుంది, ఆ మసిని తీసి భద్రపరుచుకుంటుండాలి. ఈ భద్రపరుచుకునే దాన్ని ఏం చేయాలంటే ఒక మంత్రం ఉంటుంది, కింద డిస్కషన్లో మంత్రం ఇస్తాను. ఆ మంత్రం పదివేల సార్లు జపం చేస్తే సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత మనం ఏ రోజైతే నిధిని అక్కడ ఉన్న పాయింట్ని చూడడానికి వెళ్దాం అనుకునేవారో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చూడాలంటే తయారు చేసుకోవచ్చు. కానీ నిధిని మాత్రం తీయడానికి ప్రయత్నించొద్దు, అది చాలా ప్రమాదకరం. మనం అప్పుడు అందులో ఉన్న ఒక నల్ల కాటిక కింద తయారవుతుంది. ఆ నల్ల కాటికని ఇలా కాటిక కింద పెట్టుకుని మనం నూట ఎనిమిది సార్లు మంత్రించి మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలి. బయలుదేరిన తర్వాత ఎక్కడైతే నిధి ఉందన్న స్పాట్ దగ్గర మనం చూసిన ఎడల మనకి ఖచ్చితంగా మనకి నిధి ఉన్న ప్లేస్లో సీసీ కెమెరాలో చూసినట్టు మన కళ్ళకి నిధి కనిపించడం జరుగుతుంది. ఇంతకుముందు పూర్వంలో ఎటువంటి పరికరాలు ఉపయోగించకుండా ఈ తాంత్రిక అద్భుతమైన శక్తిని ఉపయోగించి నిధి ఎక్కడుందో తెలుసుకునేవారు. ఇది పూర్వంలో చాలా శక్తివంతమైన తాంత్రిక విధానం. మనం ఇది పార్ట్ వన్ కింద తీసుకుందాం. పార్ట్ టూలో నిధిని ఎలా తీస్తారు, ఎలా తీసేవారు, దానికి అష్టదిర్బంధనాలు, నాగా దిర్బంధనం ఇవన్నీ కూడా మీకు ఎలా వేసేవారో ఎలా తీస్తారో పార్ట్ టూలో నేను తెలియజేస్తాను. అలాగని చెప్పి మీరు ప్రయత్నించొద్దు, ఇది ప్రాణానికే ప్రమాదం.
మీరు ఈ విధానం చూడాలనుకుంటే కనుక ఈ ఊడుగు తైలం ఇవన్నీ భద్రపరుచుకున్నట్టయితే ఎక్కడున్న నిధిని మీరు చూసేంత శక్తి మీలో ఉంటుంది. మీరు ధర్మబద్ధంగా చేసుకుంటే ఖచ్చితంగా వందకు వంద శాతం ఈ రిజల్ట్ వస్తుంది. ఈ విధానాన్ని మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిధి కనిపెట్టే విధానం. మనం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చేస్తున్నారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాలభైరవ.